బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో వివిధ శాఖల జిల్లా అధికారుల పరిచయ కార్యక్రమానికి హాజరైన ప్రతినిధులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ విద్యుత్ శాఖ మంత్రి గుట్టిపాటి రవికుమార్ పార్లమెంట్ సభ్యులు తేనేటి కృష్ణప్రసాద్ బాపట్ల శాసనసభ్యులు వేగసేన నరేంద్ర వర్మ వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పచ్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావు జిల్లా కలెక్టర్ జే వెంకటమురళి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తదితరులు పాల్గొన్నారు మంచిగట్టుగా పనిచేసి ఇలా కరెక్ట్ తెలిపారు అన్ని జిల్లాల్లో కంటే మన జిల్లాకి మంచి పేరు రావాలంటే కూడా మంచి కట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇవాళ కూర్చోడానికి మనందరం కూడా ప్రత్యేక కార్యక్రమంతో పాటు రెండు మూడు విషయాలు మనందరం కూడా చర్చించుకోవాలి ముఖ్యంగా రేపు అగ్రికల్చర్ సీజన్ గెయిన్ అవుతుంది మనకి అగ్రికల్చర్ సీజన్ అట్లా డ్రింకింగ్ వాటర్ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఒకటి తెప్పించుకోవాల్సిన అవసరం ఉన్న బాధ్యత ఉంది మనకి అదేవిధంగా రేపు సీజన్ ఏదైతే అవసరమో ఎక్కడెక్కడ అయితే కాలువలకి రేపు వర్షం వచ్చిన తర్వాత కాలువలో నీళ్లు పారాలి చాలా చోట్ల గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి పూటికి దీల చాలా ఇబ్బంది ఉంది మన ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఆ పూటకి తీసే కార్యక్రమం ఎక్కడెక్కడ మనం ఎస్టిమేట్ చేయాలో అవన్నీ కూడా ఇమిడియట్ గా పనుకేదాలు ఉంటే కనుక అది ఒకటి ఇమీడియట్ గా టేకప్ చేయమన్నారు గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒక్క చాటు కూడా ఆర్ఎన్ బి రోడ్ లో కట్ట మట్టేసిన పాపానికి లేదు వాటిని కూడా ఇమీడియట్ గా తీసుకున్నాను వీటి మీద కలెక్టర్ గారు దృష్టి పెట్టి ఎక్కడైతే ఇమీడియట్ గా అవసరం ఉందో ఆ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది వీటి మీద ముఖ్యంగా ఇంకోటి వచ్చేసరికి పవర్ కు సంబంధించి మన రెండు మూడు చోట్ల కంప్లైంట్లు వింటా ఉన్నాం మన ఎస్సీ గారికి వచ్చేసరికి జిల్లా మొత్తం కూడా ఒకే ఎస్సీ గారు ఉన్నారండి ఈ మనం మీటింగ్ పెట్టేటప్పుడు ముందే రెండు మూడు రోజులు ఇంటిమేట్ చేసి ఆ ఎస్సీని కూడా ఇక్కడ పిలిపించుకోవాలి ఈసారి నుంచి అది ఒకటి చూసుకోండి పవర్ కూడా మనం ట్వంటీ ఫోర్ హౌస్ హోల్డర్స్ పౌర్ ఇవ్వడం అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తోటి పాతీ పెన్ను నలభై ఆరు వేల కనెక్షన్స్ కూడా రిలీజ్ మనం వాటిని కూడా ఇమీడియట్ గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎవరు చేయడం స్టార్ట్ అయినా సరే పని చేయలేం వర్షం పడకముందే వీటి అన్నిటిని కూడా రెడీ చేసి రైతులకు అందించాలి ఆ రోజు ట్రాన్స్ఫర్ ఇచ్చి ఏమీ లేకుండా చూడాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఇంకోటి వచ్చే ఈ జిల్లాలో చాలా ఇబ్బందికరమైన గేట్ చాలా విమర్శకి దారి తీసింది అది ఎందుకంటే అది చాలా తక్కువ ఖర్చుతో పని చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నారు రైతులు దానికన్నా దాదాపు తొంభై ఎనభై నుంచి తొంభై వేల ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు రైతులు అదేవిధంగా దానికన్నా చేపలు పట్టుకొని జీవనం కొనసాగించే వారి కుటుంబాలు రెండు వేల పైన ఉన్నారండి వాటిని కూడా వాళ్ళందరూ కూడా గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి నష్టపోయారు గొల్లకమ్మ ఈ గారా ఎస్సీ గారు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇమీడియట్ గా మొన్న మీరు మంత్రి గారి దగ్గరకు వచ్చారు కదా క్రిష్ సంబంధించి రంగం కానీ ఇవన్నీ కూడా మన జిల్లాలో చాలా మంచి స్థానాలు ఉన్నాయి వీటిని ఇంకా అభివృద్ధి చేస్తే కనుక వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వం తోడ్పాటుగా ఉంటుంది ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళడానికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఒకరికొకరు పరిచయంతో పాటు ఒక అవగాహన తెచ్చుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏదైతే ఒక లక్ష్యంతో మందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి ఈ జిల్లాని నంబర్ వన్ గా తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తపరగా ఉందో ఏదైతే కరెక్ట్ గా చెప్పారో నియోజకవర్గంతో పాటు ఈ యొక్క జిల్లా నెంబర్ వన్ గా తీసుకెళ్లాలి అంటే ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారి అధికారులు కూడా చిత్తస్తో పనిచేస్తేనే సాధ్యమవుతుందని చెప్పేసి ఒక టీం వర్క్ అందరూ కూడా పనిచేస్తేనే ఒక ప్రోయాక్టివ్ మోడ్ లో మనం ముందుకు వెళ్ళగాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటే అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మంత్రి మంత్రివారు చెప్పినట్టుగా పన్నెండో తారీఖున చార్జ్ తీసుకున్న కదా పదమూడవ తారీఖున ఐదు అంశాల మీద సంతకాలు పెట్టారు ఒకటి మెగా డిఎస్సి ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కల్పించే విధంగా మెగా డిఎస్సి అలాగే ఏదైతే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ఉందో ప్రజల్లో చాలా అపోహ ఉండింది ఏమవుతుందా ఏంటే దాన్ని పూర్తిగా రిపీల్ చేయడంతో పాటు ఏదైతే పాస్బుక్స్ అన్ని కూడా ఉన్నాయో అవి కూడా రీప్లేస్ చేసి మార్చే విధానంగా కూడా రూపకల్పన చేస్తా ఉన్నాం నూతనమైన పాస్బుక్ అవి కూడా కలెక్టర్ చేతుల మీదుగా నూతన కలెక్టర్ నూతన దస్తావేజ్ అవ్వచ్చు అలాగే పాస్బుక్ రాబోయే రోజుల్లో ఉన్నాం అలాగే పెన్షన్ అందరికీ తెలుసు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ రెండు వందల రూపాయలు చేసిన రెండు వందల రూపాయల వెయ్యి రూపాయలు చేసిన వెయ్యి రూపాయలు రెండు వేలు చేసిన రెండు వేల రూపాయల మూడు వేలు చేస్తానని చెప్పిన ఈ రోజున దాన్ని నాలుగు వేల రూపాయలు చేసి ఏదైతే ఏప్రిల్ ఒకటిన ఎండాకాలంలో చెప్పి వర్షం పడుతుండగా మొన్న మూటో తారీఖున అందరు అధికారిని అధికారులు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇచ్చారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలో జరిగిన గతంలో కూడా ఈ రోజు కూడా వారు చెప్పినట్టుగా మూడు నెలలది కలిపి ఏడు వేలు ఇటు నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం దాంట్లో పాలు మీ అందరూ కూడా నేను ఒక తెలియజేస్తా ఉన్నాను అలాగే ఎలాగైతే ప్రతి పేదవాడికి కూడా తినడానికి తిండి ఉండాలి పేదవాడికి అందుబాటులో మంచి భోజనం ఉండాలని లక్ష్యంతో మూడు కోట్ల కూడా భోజనం నుంచి దిశగా అయితే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పెట్టారు రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కూడా పెట్టాల లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తా ఉన్నాయి ఆగస్టు నెలలో మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా వారి ఆదేశాలు మేర మనందరి చేతుల మీద కూడా నూట ఎనభై మూడు ఓపెన్ చేయబోతా ఉన్నాం అవి కూడా కింద స్థాయిలో అందరూ కూడా అందుబాటులో ఉండి ఇంకా మెరుగు సేవలు ఇచ్చే దిశగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పేదవాడు ఎప్పుడు కూడా ఆకలితో మరణించకూడదు తపన పడకూడదు బాధపడకూడదు లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అలాగే స్కిల్ సెన్సెస్ కూడా యువతకి నైపుణ్యత పెంచాలి యువత మంచి భవిష్యత్తు తీస్తే రాష్ట్రానికి దేశానికి ప్రాంతానికి భవిష్యత్తు ఉంటుంది లక్ష్యంతోనే ఎప్పుడు కూడా పనిచేసే చంద్రబాబు నాయుడు గారు యువత ఈ యొక్క ప్రణాళిక అలాగే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క ఐదు అందుకని పెట్టారు ఇవన్నీ కూడా మే అందరికి తెలుసు దీంతో పాటు మనం ముఖ్యంగా ఈరోజు వివిధ శాఖలు ఉన్నాయి ఇక్కడ అన్ని శాఖలకు కూడా ఈక్వల్ గా ఇంపార్టెన్స్ ఉండి అన్ని శాఖలు కూడా సక్రంగా పనిచేస్తేనే మనకి ప్రభుత్వానికి కానీ నాయకుడికి కానీ మంచి పేరు పేరు వస్తుంది వివిధ రంగాలు సో విఆర్ టాకింగ్ అబౌట్ పంచాయత్ రాజ్ ఆర్ఎండ్బి ఫిషరీస్ లేదా ఎక్సైజ్ లేకపోతే ఇరిగేషన్ ఇని ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఐసిడిస్ అంటే ఏది తక్కువ కాదు ఏది ఎక్కువ కాదు పైరు కూడా ఒక అవసరం అది కూడా మంచి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కూడా బాధ్యతగా పనిచేసి ఒక టీం వర్క్ గా చేస్తే జిల్లాకి కానీ ఆ ప్రాంతానికి అలాగే రాష్ట్రానికి కానీ మంచి పేరు వస్తుంది తప్పకుండా అందరం కూడా టీం వర్క్ గా పని చేసుకుంటూ ముందుకెళ్తూ ఎలాంటి ఉన్నా కూడా అంటే జిల్లాలో ఉన్న సమస్యలు తప్పకుండా గౌరవ కలెక్టర్ గారు కావచ్చు గౌరవ మంత్రి గారు కావచ్చు మాకు కానీ మీరు సకాలంలో మీరు మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అవసరమైతే ఏ స్థాయి నాయకుడికి అంటే అది వేరే మంత్రి డిపార్ట్మెంట్ అయితే ఆ మంత్రి గారితో లేదు అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయమైనా కూడా తప్పకుండా తీసుకెళ్లి దాన్ని పరిష్కరించి ఈ ప్రాంత ప్రజలకి ఒక మంచి సుపరిపాలన ఇచ్చే దిశగా ఈ టీం అంతా కూడా బంద్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను చాలా సీరియస్గా మ్యాటర్స్ తీసుకుని మనం మన మధ్యలోనే మినిస్టర్ గారు ఉన్నారు అది కూడా మనం మినిస్టర్ గారు ఏం చెప్తారో చూసి ఆ పాలసీ ప్రకారం మనం ముందుగా ఎస్టర్డే ఓన్లీ వైట్ పేపర్ అనే ఎనర్జీ కూడా రిలీజ్ అయ్యింది సో ఐ కంగ్రాచులేట్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ గెటింగ్ ద వైట్ పేపర్ రిలీజ్ అదేవిధంగా అఫ్ కోర్స్ మన రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు మళ్ళీ మనకి రెవెన్యూ ఏదైతే రావాలో స్టేట్కి ఎఫెక్టివ్గా అంటే లాసెస్ లేకుండా ట్రాన్స్మిషన్ లేదు లాసెస్ లేకుండా ఎఫెక్టివ్గా ఎంత ఎట్లా రికవర్ చేయాలనేది కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది పర్టికులర్లీ రెవెన్యూ ట్రేజింగ్ డిపార్ట్మెంట్స్ ఫైనల్గా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇట్స్ చికెన్ అండ్ టెక్స్టోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ రాదు ఇన్వెస్ట్మెంట్ రావట్లేదు అంటే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి ఈ రెండు లేనప్పుడు మనకి ఇండస్ట్రీ ఉండదు ఫ్యాక్టరీ ఉండదు ఇండస్ట్రీ ఫ్యాక్టరీ లేనప్పుడు మనకి జాబ్స్ ఉండవు కాకపోతే జాబ్స్ కోసం వెయ్యి కళ్ళతో లక్షలాది మంది యువకులు వెయిట్ చేస్తారు సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పుడు ఏదైతే బాపట్ల జిల్లాలో ఉన్నామో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అన్ని డిపార్ట్మెంట్లు ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు And uh, medical health, we together we have to concentrate. Finally, my uh, passionate subjects are primary health, primary education, skill development. Whenever I meet any officer, I will be talking about these three things. Please bear with me. My style of talking it is different, but I will concentrate on primary education, primary health, skill development. ఎంఎస్ఏ సో వీ గేమ్ టు లిసన్ టు యూ అట్లీస్ట్ ఇక్కడ థ్యాంక్ యూ వెరీ మచ్ కరెక్ట్గా